ఆవశన ఇప్పుడు ఆడికి వచ్చినావు, సుంకి నుండి వచ్చినావు వీడికి. నువ్వు దేవుని భరోసా మీద వచ్చినావా, జీవుని భరోసా భరోసా మీద వచ్చినా? దేవుని భరోసా చూసినా దేవుని నేను? అరే జీవుడు ఉంటే అంత ఉన్నది, జీవులు లేకుంటే ఏం లేదు. జీవులు ఉంటేనే అంత, జీవుడు ఉంటేనే కూర్చున్నాం, జీవుడు ఉంటేనే మాట్లాడుతున్నా, జీవుడు ఉంటేనే మీరు వింటున్నారు, జీవుడు ఉంటేనే అంత ఉన్నది. జీవుడు లేకుంటే ఏం లేదు, సున్నా, అంత సున్నా. ఆ దేవుడు ఉన్నది లేదు నాకు తెలియదు. అందుకు జీవుడే గొప్ప. అందుకు అన్నారు అహం బ్రహ్మాస్మి, వేదాల వాక్యం. అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మము, నాకంటే మిక్కిలి ఇక్కడ ఏం ఏ వస్తువు లేదు. కానీ తనని తాను నెట్టుకుంటున్నాడా? అరే ఇంత దీనుడైపోయిండు, తనను తాను తెలుసుకోలేక చిన్నమైపోయిండు, ఎందుకు పనికి రాకుండా అయిపోయిండు. ఇంత గొప్పవాడు ఎందుకు పనికి రాకుండా అయిపోయిండు. ఇట్లన్నట ఒక మేకలోనట మేకలు గాయంగా గాయంగా ఒకనాడు పులి పిల్ల దొరికిందట. ఆ పిల్లి పులి పిల్లని పట్టుకొస్తున్నాడు, చిన్న చంటి పిల్లని పట్టుకొస్తున్నాడు. దాన్ని మేకల మందల్ని కానీ ఉంచిండు పులిని. అది పులి మంచిగా పెద్దగా అవుతున్న రోజు మేకల మరి కా మేతని పోవాలా, గడ్డి మెయ్యాలా, మేకల కొట్టాలని ఉండాలా, అలా పెద్దగా అయింది పులి, మొత్తం పెద్దగా అయిపోయింది. అయినా కానీ అది అని అది ఏమనుకుంటే నేను మేకనే అనుకుంటున్నాను. అది అయితే ఒకనాడు అడవిలో ఒక పులి చూసా, అది ఇదేం చమత్కారం అని ఒకటియా, ఈ మేకలలో పులి ఎట్లా ఉన్నది నాకు అర్థం కాకలే అనమాట. అది అడిలో పులి లేదంటే ఏదో పొరపాటు జరిగింది అనమాట. మరి ఆ పులిని సలిగతోని నేను బయటకు వెళ్తే ఆ మేకలన్నీ బెదిరిపోతాయి, దాంతో అది కూడా బెదిరిపోతాయి. దాన్ని ఒక పొద సాసున సలిగతోని పిలుచుకున్నది, పోయింది. అరే నీకేమైందిరా నీకు అంటున్నది. అరే నాకేమైందే కాదు అంటున్నది. అరే నువ్వు పులి అవు, నా జాతిలో నువ్వు. ఏ నేను నీ జాతి కాను, ఏం జాతి మరి నేను ఏం కాను అంటున్నాయి. అరే అరే మనకు గడ్డి తినేది మనది గుణం కాదు, ధర్మం కాదు. మనకు ఆ మేకలు మాంసం తినే తినేటి మన గుణధర్మం లేదు. భయ్ నేను గడ్డి తింటా, నేను మేకని అంటున్నాను. ఇక దానికి ఎట్లా నమ్మకం రావాలి ఇక? అప్పుడు దానికి ఏం చేసిందో చెడుగాడు చెడుగాడుకొని పోయింది. చెడు అంటుకు నిలబడ్డాయి చూడాలి వచ్చా నా రూపం చూడు, నువ్వు మేకలైతే రూపం చూసినావు, నా రూపం చూడు, నీ రూపం చూడు చూపిస్తుంది. అప్పుడు అరే నేను మేక పెరగంటే అప్పుడు దానికి తెలివైంది.
నేను పులిని అని అప్పుడు దానికి తెలివైంది. నేను సద్గురు కూడా మన తరు మన స్వరూపం.